సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువారు కవి గాయక వైతాళిక కలలామ సహజమైన వన సంపద చక్కనైన పువ్వుల పొద సిరులు పండే సారమున్న మాగాణి కదనీయద. జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి పచ్చని మాయాలి సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Conduct please. Attention. జెండా ఎగరంగానే చప్పట్లు కొట్టాలి. సెల్యూట్, వెంటనే జనగణ.
జనగణ.
సెల్యూట్ జనగణమన.
అధినాయక జయ భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
ఆర్డర్.
ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, మన పాఠశాల దాతలకు, మరి మన స్కూల్కి హెల్ప్ చేసేటటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా దీవెనలు. మరి ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవాన్ని చేసుకుంటున్నాం. మరి అందరూ కూడా ఈ పండుగలు ఏంటంటే అన్ని పర్వదినాల్లాగానే ఈ జాతీయ పండుగలను కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ ఏంటంటే గుర్తు చేసుకోవటం మూలాన మనలో నైతిక విలువలు పెంపొందించడం, వాటిని చూసి వాటిని రోల్ మోడల్గా తీసుకొని ఆ టైంలో ఏం జరిగింది ఏంటనేది మనం గమనించుకొని ఆ విధంగా మన ప్రవర్తన మార్చుకోవడం కోసం ఇటువంటి పండుగల్ని చేసుకుంటా ఉంటాం. మనం సంక్రాంతి, దీపావళి ఇవన్నీ అట్లా చేసుకుంటాము, ఇవి కూడా అలా చేసుకుంటాం అన్నమాట. మనం ఏది మర్చిపోయినా కూడా ఈ పండుగల్ని స్కూల్స్లో అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కంపల్సరీగా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్సే కాదు, మీరు చూడండి రోడ్డున వెళ్తుంటే అందరూ కూడా ఇటువంటి పర్వదినాల్ని మనం చేసుకుంటా ఉంటాం అన్నమాట. మరి అంటే రోజు ఈరోజు మరి అందరం కూడా ఇది గర్వంగా మరి స్కూల్స్లో అందరూ కూడా పండుగ అవన్నీ చేసుకొని ప్రైజులు ఇవ్వటం, అట్లా అందరినీ ఎంకరేజ్ చేయటం జరుగుతుంది. మరి తర్వాత ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
కొబ్బరికాయ కొట్టి తీయాలరా.
జెండా పట్టుకొని నిల్చోవాలి.
జెండా.
అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. పాఠశాల హితులు ప్రకాష్ రావు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
యూట్యూబ్లో పెట్టిద్ది ఎందుకు? ఇది రికార్డ్ అయింది అక్క ఇప్పుడు.